Women's one day world cup గెలిచిన భారత మహిళల జట్టుని దేశం మొత్తం ఆకాశానికి ఎత్తేస్తుంది. భారత్ గర్వపడేలా చేశారంటూ ప్రశంసల వర్షం కూడా కురిపిస్తోంది.
Taste Daily. Taste the Daily.
ఇలాంటి టైంలో చిరస్మరణీయ విజయాన్ని చిరకాలం గుర్తుంచుకోవాలనే ఉద్దేశంతో captain Harmanpreet Kaur, vice captain Smriti Mandhana world cup టాటూలను వేయించుకున్నారు. అయితే ముందుగా కెప్టెన్ హర్మన్ తన లెఫ్ట్ హ్యాండ్ బైసెప్పై వరల్డ్ కప్ టాటూను వేయించుకుంటే, తర్వాత స్మృతి కూడా తన కుడి చేతి మణికట్టుపై వరల్డ్ కప్ టాటూను వేయించుకుంది. ఇద్దరు ఈ ఫోటోలని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. ఈ విజయం తనకి చిరకాలం గుర్తుండిపోతుందని హర్మన్ రాసుకొస్తే, ఇది ప్రౌడ్ మూమెంట్ అంటూ స్మృతి రాసుకొచ్చింది. ఇప్పుడు ఈ టాటూల ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉంటే విమెన్స్ వన్డే వరల్డ్ కప్లో హ్యాట్రిక్ ఓటముల తర్వాత అనూహ్యంగా కంబ్యాక్ ఇచ్చి లీగ్ స్టేజ్లో న్యూజిలాండ్ని, సెమీస్లో పటిష్ట ఆస్ట్రేలియాని ఓడించడమే కాకుండా ఫైనల్లో సౌత్ ఆఫ్రికా లాంటి స్ట్రాంగెస్ట్ టీంని ఓడించి యాభై రెండేళ్లుగా కలగానే మిగిలిపోయిన వరల్డ్ కప్ కలని నిజం చేసింది హర్మన్ సేన. అందుకే ఈ విజయం నిజంగానే భారత మహిళా జట్టుకు చిరస్మరణీయ విజయంగా మిగిలిపోబోతోంది.
Taste Daily. Taste the Daily.